విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కేసులను నియంత్రించేందుకు వైద్యాధికారులు పటిష్టమైన జాగ్రత్తలు చేపట్టారు. డయేరియా ప్రబలడానికి కలుషిత నీరే కారణమని స్థానికులు చెప్పడంతో మొబైల్ ల్యాబ్ను రంగంలోకి దించారు. ఆ ప్రాంతంలోని నీటి నమూనాలను సేకరించి మొబైల్ ల్యాబ్లో పరీక్షిస్తున్నారు. నీటి నమూనాలో ఎన్ని రకాల పరీక్షలు చేస్తున్నారు, ఫలితాల్లో హెచ్చుతగ్గులు ఉంటే వాటిని ఎలా విశ్లేషిస్తున్నారన్న అంశాలపై అధికారులతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కేసులు నమోదు కావడంతో వైద్య అధికారులు అప్రమత్తమయ్యారు. అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ అనే వాహనాన్ని కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. మనం చూసుకోవచ్చు, ఈ ప్రాంతంలో ప్రస్తుతం నీటి కలుషితం జరిగిందని, అదేవిధంగా నీటి రంగు కూడా మారుతుంది అని కొంత కంప్లైంట్లు రావడంతో వైద్య అధికారులు దీనికి సంబంధించి శాంపిల్స్ సేకరించారు. మరోవైపు ఈ ప్రాంతంలో ఉన్న చుట్టుపక్కల అన్ని చోట్ల నుంచి ఇక్కడకు నీటి శాంపిల్స్ని తీసుకొచ్చారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, పలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో రాజరాజేశ్వరిపేటే కాకుండా దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి అన్ని వీధుల్లోని శాంపిల్స్ ఇక్కడకు తీసుకువచ్చారు. దీనికి సంబంధించి ఇందులో ఎటువంటి కలుషితం జరిగింది అని తెలిపేందుకు ఇక్కడే ఈ వాహనంలోనే దీనికి సంబంధించి ప్రాథమికంగా పరీక్షలు కూడా చేస్తూ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇందులో ఏమేమి తెలుస్తుంది, ఎటువంటి పరీక్షలు మీరు చేస్తారు?
ఇక్కడ ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్లో వాటర్లో ఉన్న స్పాట్ టెస్టులు, వాటర్ శాంపిల్ ఫిజికో కెమికల్ spot టెస్టులు చేస్తున్నాం. దానిలో electrical conductivity, total dissolved solids, pH, nitrite nitrogen, ammonic nitrogen, ఈ 5 టెస్టులనే చేస్తున్నాం. ఇక్కడ వీటిలో చేస్తే ఏదైనా అబ్నార్మల్గా ఇంక్రీజ్ అయినా ఏదైనా తేడా వస్తుందో దాన్ని ఫర్దర్గా బ్యాక్టీరియాలజికల్ అనాలిసిస్ శాంపిల్ తీసి regional public health laboratory Guntur medical కాలేజీలో ఉన్న గుంటూరుకి వాటర్ శాంపిల్ బ్యాక్టీరియాలజికల్ అనాలిసిస్ పంపిస్తున్నాము.
అంటే మొత్తం ఎన్ని శాంపిల్స్ని మీరు ఈరోజు నిన్నటి నుంచి ఈరోజు వరకు చేశారు? ఎన్ని అనుమానాస్పదంగా ఉంది?
దాదాపు 60-70 శాంపిల్స్ దాకా వచ్చేసినాయి. నిన్న కొన్ని చేసాము, 50 శాంపిల్స్ వరకు చేసాము. మిగతా శాంపిల్స్ నిన్న 8:30 వరకు ఇక్కడే ఉన్నాం, 8:30-9 వరకు ఇక్కడే ఉండి చేసాము. మరలా మార్నింగ్ వచ్చేసి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ టైంలో 7 o'clock డిస్ట్రిబ్యూషన్కి వచ్చేస్తే డిస్ట్రిబ్యూషన్లో కూడా కొన్ని పాయింట్స్ చూసాం. ఆ డిస్ట్రిబ్యూషన్లో మాత్రం క్లోరిన్ ఎంత ఉంది, ఎంత కాండక్టివిటీ ఎంత నార్మల్గానే ఉంది. మేము చూసిన పాయింట్స్ ఇక్కడ ఈ రాజరాజేశ్వరిపేట, న్యూ రాజరాజేశ్వరిపేటలో స్పాట్గా చేసినప్పుడు ఆర్సీఎను కండక్టివిటీ చేసినప్పుడు కొన్ని పాయింట్స్ చూస్తే డిస్ట్రిబ్యూషన్లో అవి సాటిస్ఫాక్టరీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు నిన్న మిగిలిపోయిన శాంపిల్స్ కూడా ఈరోజు కొంచెం టీడీఎస్, కండక్టివిటీ, పిహెచ్, నైట్రైట్ అన్ని శాంపిల్స్ చేస్తున్నాం. ఏదైనా డౌట్ వస్తే ఫర్దర్గా బ్యాక్టీరియాలజికల్ అనాలిసిస్ శాంపిల్ తీసి రీజనల్ ల్యాబొరేటరీ గుంటూరు మెడికల్ కాలేజీకి పంపిస్తున్నాం.
అయితే ఇప్పటి వరకు ఎన్ని శాంపిల్స్ని ల్యాబ్కి పంపించారు? ఎలా ఉంది పరిస్థితి?
3 శాంపిల్ అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్గా 3 శాంపిల్ పంపించారు. నిన్న మా వాళ్ళు వచ్చి 11 శాంపిల్స్ తీసాము. అవన్నీ మెడికల్ కాలేజీకి నిన్న నైట్ వెళ్ళి కూడా అవి ఇనాకులేషన్ చేశారు. అవి 2-3 డేస్ రిజల్ట్ వస్తుంది, బ్యాక్టీరియాలజికల్ అనాలిసిస్. ఇక్కడ స్పాట్ టెస్ట్లు అన్నీ ఇక్కడ చేసాము.
సాధారణంగా నీటిలో టీడీఎస్, క్లోరిన్ ఎంత శాతం ఉండాల్సిన అవసరం ఉంటుంది, ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు సాధారణంగా అంటే ఇప్పుడు కృష్ణా రివర్ వాటర్ ఇది ఇక్కడ మొత్తం విజయవాడ కార్పొరేషన్కి అంతా సప్లై చేసేది ఆల్మోస్ట్ కృష్ణా వాటరే సర్ఫేస్ వాటర్ ట్రీట్ చేస్తున్నారు. ఆ సర్ఫేస్ వాటర్ వచ్చేసరికల్లా అక్కడ ఇనిషియల్గా ఎంత ఉంది, ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గర రిజర్వాయర్ దగ్గర ఎంత ఉంది అది చూసుకొని దానికి డిస్ట్రిబ్యూషన్లో కూడా ఎంత ఉంది, ఏమైనా అబ్నార్మల్గా పెరిగితే దానిలో ఏమైనా కంటామినేషన్ సస్పెక్ట్ చేస్తాం, ఆర్సీ కూడా తగ్గుతుంది, నైట్రేట్ కూడా వస్తుంది. అవన్నీ చూసుకుంటే మన ఫీల్డ్లో మొత్తం చూసుకుంటూ ఇక్కడ ఇందాక కన్సర్న్ మీరు కూడా వస్తే వారు కూడా చెప్పేసాం అందరికీ. ఆ ఓన్లీ ఆర్సీ ఒకటే చూస్తాం కాదు, టీడీఎస్, ఈసీ ఈ స్పాట్ టెస్ట్లు కూడా చూస్తూ ఉన్నారు వాళ్ళు.
ఎన్ని రోజుల పాటు ఇక్కడ మీరు ఈ వాహనాన్ని ఉంచి శాంపిల్స్ని తీసి మొత్తం పరీక్షలు జరుపుతారు? ఎంతసేపు సమయం పడుతుంది ఈ పరీక్షలు జరపడానికి?
ఈ స్పాట్ టెస్ట్లు అయితే ఆ రోజు అయిపోతుంది. ఒకటి నెంబర్ ఆఫ్ శాంపిల్స్, ఇప్పుడు హెల్త్ ప్రొవైడర్స్ ఉన్నారు వాళ్ళు శాంపిల్ తీసుకొస్తున్నారు బల్క్గా, ఒక్కొక్కరు 10-20 శాంపిల్స్ తీసుకొని వస్తున్నారు. అవన్నీ ఇంకా మా స్టాఫ్ని కూడా డిప్యూట్ చేస్తున్నారు, వస్తున్నారు. ఇప్పుడు వరకు మేమే చేస్తున్నాం ఇక్కడ అన్ని చూసుకొని, అన్ని స్పాట్ టెస్టులు చూస్తాం, ఫుడ్ టెస్టులు. ఇది ఇక్కడ వచ్చేసరికి ఇదైతే రా వాటరు, ఇదేమో వచ్చేసరికల్లా క్లియర్ వాటర్, ఇప్పుడు ఇది పంపించారు క్లియర్ వాటర్. ఇవన్నీ హెడ్ వాటర్ వర్క్స్లో ఉన్న శాంపిల్స్ కూడా ఇక్కడికి తీసుకొచ్చారు, ఇది చేస్తున్నాం. ఈ డిస్ట్రిబ్యూషన్లో కూడా కొన్ని వాళ్ళు మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ ఉన్నారు, వాళ్ళు కొన్ని శాంపిల్స్ తీసుకొని వస్తున్నారు. ఇది వచ్చేసరికల్లా కండక్టివిటీ అనమాట ఉందండి. ఇది రా వాటర్, కృష్ణా వాటర్ అన్నమాట. కృష్ణా వాటర్ కండక్టివిటీ సరికల్లా 590 ఉంది. టీడీఎస్ వచ్చేసరికల్లా 290 ఉంది. టీడీఎస్ 290 ఉంది. రా వాటర్, కృష్ణా వాటర్ అన్నమాట. pH 8.5 ఉంది. దీన్ని ఏం చేస్తారు, రా వాటర్ని ఆలం ట్రీట్మెంటు, క్లారిఫికేషన్ చేసి సెడిమెంట్ చేసుకుని తర్వాత ఫిల్టరేషన్ చేసుకుని చేస్తారు. అక్కడ పోస్ట్ క్లోరినేషన్ చేస్తారు. ఎంత ట్రీట్మెంట్ అయిపోయి క్లోరినేషన్ చేస్తే అన్ని రిజర్వాయర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఆ డిస్ట్రిబ్యూషన్లో ఆర్సీ ఉందా లేదా వీళ్ళు మరలా అక్కడ క్లోరిన్ టెస్ట్ చేసుకుని అవసరమైతే ఇక్కడ రిజర్వాయర్ దగ్గర క్లోరినేషన్ చేస్తారు. చేసుకొని డిస్ట్రిబ్యూషన్లో కూడా ఇక్కడ ట్యాప్ ఇన్స్పెక్టర్స్ ఇవన్నీ మొత్తం మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ ఉండండి వాళ్ళంతా ఏంది first tap, middle tap, last tap ప్రతిరోజు మానిటర్ చేసుకుని ఒక లాగ్ బుక్ పెట్టుకొని లాగ్ బుక్ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. స్పాట్ టెస్ట్, ఆర్సీ రిసీవ్ క్లోన్ రాస్తూ ఉండాలి. అంతే ఒక్క ఇక్కడ కార్పొరేషన్ కాదు, అక్కడ మళ్ళీ మీరు మిగతా ఉన్న మున్సిపాలిటీస్, రూరల్ విలేజెస్ కూడా ఇవన్నీ క్లోరినేషన్ రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ ఇది. చేసుకుంటూ ఉంటే అటువంటి రాకుండా ఉంటుంది. చూస్తే.
ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాత్రం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి శాంపిల్స్ని సేకరిస్తూ స్పాట్లో ఇక్కడికిక్కడే మొత్తం 4 రకాల సంబంధించిన పరీక్షలు చేస్తారు. ఈ డయేరియా కేసులు నియంత్రణ జరిగే వరకు ఈ వాహనాన్ని ఇక్కడే ఉంచి ఎప్పటికప్పుడు ఈ నీటిని పరీక్షిస్తామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ స్వామితో జయప్రకాష్, ETV news, విజయవాడ.